ఆప్షన్ల ద్వారా రెవెన్యూ శాఖలోకి వస్తున్న జీపీఓలు సర్వీసు పరమైన అభద్రతకు గురి కావాల్సిన అవసరం లేదని తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం అవుతుందన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జిల్లా కేంద్రంలో జరిగింది. సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి మాట్లాడుతూ ఆప్షన్ల ద్వారా నియామకం అవుతున్న జీపీఓలందరికీ కామన్ సర్వీస్ ఉంటుందన్నారు. అలాగే ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి వచ్చినట్టుగానే ప్రతి జీపీఓకు పదోన్నతులు ఉంటాయన్నారు. ప్రజాప్రభుత్వం నూతనంగా తీసుకొస్తున్న భూ భారతి చట్టంతో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నారు. రాష్ట్రంలో రైతులకు మెరుగైన సేవలు అందడంతో పాటు రెవెన్యూ ఉద్యోగులకు భారీ ఎత్తున పదోన్నతులు వస్తున్నాయన్నారు. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున గ్రామ పరిపాలనా అధికారులను నియామకం చేయడం వలన రైతులకు రెవెన్యూ సేవలు చేరువ కావడంతో పాటు రెవెన్యూ శాఖ ఉద్యోగులకు పెద్ద ఎత్తున పదోన్నతులు లభిస్తాయన్నారు. దీంతో క్రమంగా రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నారు.
నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తమ్ముళ్ళు రామకృష్ణ, రామ్రెడ్డి, రాములు, రమేష్, రాధా, పూల్ సింగ్, భిక్షం మరియు తమ్ముడు బన్సీలాల్, అక్క అరుణ మరియు సిసిఎల్ఏ నుంచి వచ్చిన మన రాంబాబు, చైతన్య, అన్నలేడ కూర్చున్నారు రాజు, మదన్, మరి ఇబ్రహీం, భద్రప్ప మరియు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా అభిమానులు, నేనంటే ప్రాణంగా చూసుకునే ఈ పాలమూరు జిల్లాకి చాలా రుణపడి ఉన్నా. మీకు ఒక నిజం చెప్పాలి, పాలమూరు జిల్లానే నాయకుడిగా తయారు చేయడానికి కారణం ఆ రోజుల్లో గట్టులో పనిచేస్తున్న ఒక సంఘటన చెప్పాలి. మా మదన్ నవ్వుతున్నాడు, ఆర్డీఓ ఆఫీసులో పనిచేస్తున్నాడు ఆ రోజు. నేను గట్టులో డీటీ. అక్కడ ఒక సంఘటనతో నాయకుడిగా ఎదగాలని అక్కడ మైండ్లో ఎదిగింది. ఆ రోజు నుంచి మొదలైంది ప్రస్థానం. ఈ రోజు మీకు సర్వీస్ చేసే ఒక అదృష్టం నాకు కలిగింది. ముందుగా కొన్ని విషయాలని మీకు బోరు కొట్టించాలంటే కొన్ని విషయాలు చెప్తా, ఎందుకంటే చాలాసేపు అయింది, మన మిత్రులందరూ మాట్లాడారు, అన్ని చేసిన విజయాలు కావచ్చు, చేయాల్సిన బాధ్యతలు కావచ్చు, అన్ని నా మీద పెట్టారు, అన్ని వింటనే ఉన్నా. అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాడికి బాధ్యతలు చాలా పెరుగుతాయి, చూసిరు కదా ఎన్ని స్లిప్లు వచ్చినాయో, అంటే అంత బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి. అయినా కూడా నేను సంతోషంగా స్వీకరిస్తాను.
ఎందుకంటే ఒకటే ఒకటి అనుకున్నా, నా రెవెన్యూ శాఖకి నేను ఉన్నంత వరకు ఎంతో కొంత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుండేలా చేయాలన్నదే నా తాపత్రయం. అది చిన్న ఉద్యోగి నుంచి పెద్ద ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలనేది నా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతోనే పాలమూరు నుంచి బయలుదేరిన ఈరోజు రాష్ట్ర రాజధానిలో మన హెచ్ఓడి కమిషనరేట్లో నేను ఉన్నా. ఒక లచ్చన్నగా 24 గంటలు సర్వీస్ అందుబాటులో ఉండటానికి రెవెన్యూ శాఖలో ఎక్కడైతే హెచ్ఓడి ఉంటుందో అక్కడ అందుబాటులో ఉండడానికి ఉన్నా. ఎవరొచ్చినా, ఏ చిన్న ఉద్యోగం వచ్చినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా నా దగ్గర రావడానికి అందరికీ అవకాశం ఇచ్చిన. అంతేకాదు, ఒక్కొక్కరికి ఇంకా సమస్యలు ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలు. రెవెన్యూ శాఖ మొత్తం తీసివేయబడ్డది. ఈ ప్రభుత్వం రాకముందు రెవెన్యూ శాఖ ఇక అయిపోయింది, ఏం లేదు, రెవెన్యూ శాఖను మొత్తం తీసేసిరని అందరు నవ్వుకున్నారు, అందరు సంతోషపడ్డారు. నేను వెనక నుంచి నడుస్తుంది, ఈ శాఖని ఎట్లా తిరిగి పునర్వైభవం దిశగా తీసుకువెళ్ళాలని అనుకుంటూనే చాలా సందర్భాల్లో దాదాపుగా 4.5 సంవత్సరాలు ఒక యజ్ఞంలాగా పనిచేయడం జరిగింది. శాఖను తిరిగి ఈరోజు 14-12 నెలల్లోనే శాఖను తిరిగి మనం ఎలా నిర్మించుకోగలిగినామో ఈ ప్రభుత్వం మనకి చేసిన గుర్తింపుని మనం మర్చిపోవద్దు. గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారిని, గౌరవ పెద్దలు రెవెన్యూ మంత్రి గారిని మన జీవితం ఉన్నంత కాలం, మన రెవెన్యూ శాఖ గుర్తున్నంత కాలం, రెవెన్యూ శాఖ ఉన్నంత కాలం, భూమి ఉన్నంత కాలం గుర్తుంచుకోవాల్సిన పెద్ద సమస్య ఇది, పెద్ద అవకాశం ఇది. ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించడం అది ఒక సాహసోపేతమైన నిర్ణయం. గతంలో 5,500 ఉద్యోగాలు ఉండే, ఈరోజు 11,000 ఉద్యోగాలు ఉన్నాయి. మన కుటుంబంలో రేపు ఒక ఉద్యోగం రావచ్చు, తిరిగిపోయిన ఉద్యోగంలో మన కుటుంబంలో నియమించబడవచ్చు, మనం తిరిగి రెవెన్యూ శాఖలకు రావచ్చు. రావడానికి ఒక అవకాశం కల్పించిన ఈ పెద్దలని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు ధరణి పేరుతోని ఆన్లైన్లో వ్యవస్థతోని ఆన్లైన్లో చేస్తే సరిపోతుందని గ్రామీణంలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి ఉన్నాడు. వేరు వేరు శాఖల్లో పనిచేసే వ్యక్తులు ఉన్నారు.
కానీ మన శాఖ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖనే, ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి గ్రామం వరకు కూడా రెవెన్యూ అధికారి ఉండాలని గుర్తించినారు. కాబట్టి ఈరోజు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించినారు. దానివల్ల ఏం జరుగుతుంది? ఏదైనా చీమ చిటుక్కున్నా, ఏ సంఘటన జరిగినా మేమున్నామని ప్రభుత్వానికి అలర్ట్, ఒక సిగ్నల్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని గుర్తించిర్రు. మనం కూడా మన వంతు ఒక కొంత కృషి చేసినాం. ఆ కృషిలో భాగంగానే ఈరోజు రెవెన్యూ శాఖ తిరిగి పునర్వైభవం అయింది. అందరూ మర్చిపోవద్దు, అనుకోవచ్చు మాకేం జరిగింది అని, మాకేం వస్తుందని అనుకోవచ్చు. కానీ మీ కుటుంబంలో ఈరోజు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఏదైనా కూడా ఒక నిరుద్యోగికి ఉద్యోగం వస్తో పాటు తిరిగిపోయిన చెట్టుకొక పుట్టకొకలున్న విఆర్ఏలు, విఆర్ఓలు తిరిగి మన శాఖలోకి వచ్చారు, రాబోతున్నారు. వారికి ఒక ధర్మ సందేహం వచ్చింది. తమ్ముళ్ళు చాలా మంది వస్తుంటే మెసేజ్లు పెడుతున్నారు. ఈరోజు స్లిప్లో కూడా అయ్యే ఉన్నాయి. వాళ్ళ అర్థం కాని విషయం ఏంటంటే దానిని క్లారిటీ ఇవ్వాలి. ఆ క్లారిటీ ఇచ్చేవాడిని ఒకే ఒక వ్యక్తిని నేను. నాకు తెలుసు అందరు అపోహలు ఉన్నారు. సార్ మేము ముందుకు రావాలా, వెనక్కి పోవాలా, ఆప్షన్ ఇవ్వాలా వద్దా, డిపార్ట్మెంట్కి రావాలా, వస్తే మా పరిస్థితి ఏంది, మా భవిష్యత్తు ఏంది, మేమేమనుకుంటున్నాం, మాకు ఇంత అన్యాయం జరిగింది, ఆల్మోస్ట్ ఆల్ 14-15 సంవత్సరాలు చేసినాం, మాకు ఇంకా అన్యాయం జరిగింది, మా అన్యాయానికి లచ్చన్న ఏం సపోర్ట్ చేయటం లేదు, ఇంకా అన్యాయం చేస్తున్నారని కొంతమంది అపోహల్లో ఉన్నారు. తమ్ముళ్ళకి ఒకటే చెప్పగలను, అవన్నీ అపోహలు మాత్రమే. ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక మనం అనుకోవాల్సింది కూడా మనం పర్సనల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. Self respect first.